Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఈ మే నెలలో మూడు అదిరిపోయే శుభవార్తలను అయితే చెప్పడం జరిగింది. సో మే నెల పెన్షన్ల పంపిణీలో కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొని రాబోతున్నారు. సో కొత్త పెన్షన్స్ అయితే శాంక్షన్ చేయబోతున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్ ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మే నెల పెన్షన్ల పంపిణీకి సంబంధించి అంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీకి సంబంధించి అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. సో మనకు ప్రతి నెల ఒకటో తేదీన అయితే గనక గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ద్వారా ఉదయం ఏడు గంటల నుంచి అయితే గనక మొదటి రోజునే అందరికీ పెన్షన్ల పంపిణీ అయితే కనుక చేయడం అయితే జరుగుతోంది. అదేవిధంగా ఈ మే నెలకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఏంటంటే కనుక కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ చేయబోతున్నారు. అంటే మనకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త పెన్షన్లు అనేది ఇంతవరకు శాంక్షన్ అయితే చేయలేదు. సో దాదాపుగా రాష్ట్రంలో ఐదు లక్షల మంది అర్హులు ఉన్నట్లయితే కనుక ప్రభుత్వం అయితే గుర్తించిందనమాట. అందులో కూడా ఏంటంటే కనుక దాదాపుగా తొంభై మూడు వేల మంది వితంతువులు ఉంటారు కదా, సో వాళ్ళు ఉన్నారని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. సో వీళ్ళందరికీ ఏంటంటే కనుక ఈ మే నెల నుంచి కొత్త పెన్షన్లు శాంక్షన్ చేయడం జరుగుతుందన్నమాట. అలాగే కూటమి ప్రభుత్వం కూడా ఏంటంటే కనుక పెన్షన్స్ అర్హత వయసును అంటే ఇప్పుడు ప్రస్తుతం అరవై ఏళ్ళు ఉంది కదా, దీన్ని యాభై ఏళ్ళకు తగ్గింపు చేస్తామని అయితే కనుక చెప్పారనమాట. అది కూడా ఎవరికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకైతే కనుక అర్హత వయసు అనేది యాభై ఏళ్ళకే తగ్గింపు చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. ఈ మే నెలలో దానికి సంబంధించిన విధి విధానాలు గైడ్ లైన్స్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే స్పాంజ్ కేటగిరీ అనేది అయితే కనుక తీసుకొని రావడం జరిగింది. అంటే స్పాంజ్ కేటగిరీ కింద ఏంటంటే కనుక ఎవరన్నా ఇంట్లో పర్సన్ పెన్షన్ తీసుకుంటూ చనిపోతే కనుక అతని ప్లేస్లో అతని భార్యకి వచ్చే నెల నుంచి కొత్త పెన్షన్ శాంక్షన్ చేస్తారనమాట ఇమీడియట్గా అయితే కనుక. సో ఇది స్పాంజ్ కేటగిరీ కింద అయితే కనుక ఇప్పుడు వితంతువులు ఉన్నారు కదా, సో తొంభై మూడు వేల మందికి అయితే కనుక మే నెల నుంచి పెన్షన్స్ అయితే కనుక పంపిణీ అయితే చేయబోతున్నారనమాట. అది ఒక ముఖ్యమైన అప్డేటు. ఇక పెన్షన్స్కి సంబంధించి మనకు ఈ సదరం స్లాట్లను కూడా అయితే ఓపెన్ చేయడం జరిగింది. సో దివ్యాంగులకైతే కనుక ఈ సదరం స్లాట్ల బుకింగ్స్ని అయితే కనుక గత రెండు మూడు నెలల నుంచి అయితే కనుక క్లోజ్ చేశారనమాట. ఇప్పుడు దానిని మళ్ళీ కొత్తగా ఎవరైనా పెన్షన్స్కి అప్లై చేసుకునే వాళ్ళకైతే కనుక ఆ వైద్య పరీక్షల నిమిత్తం అయితే కనుక సదరం స్లాట్లను కూడా అయితే ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి మంగళవారం ఆ యొక్క కేటాయించిన ప్లేసుల్లో అయితే కనుక వైద్య పరీక్షలు అయితే నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి సో ఎవరైనా కానీ బుక్ చేసుకోవాలనుకుంటే మళ్ళీ సదరం స్లాట్లను అయితే కనుక అందుబాటులోకి అయితే తీసుకొని రావడం జరిగింది. ఇక పెన్షన్ అనేది మీరు ఒక నెల తీసుకోకపోతే మీరు రెండో నెలలో తీసుకోవచ్చు, రెండో నెలలోనూ తీసుకోకపోతే మూడో నెలలో తీసుకోవచ్చు. ఇట్లా మూడు నెలలు పెన్షన్ అనేది ఒకేసారి అయితే తీసుకోవచ్చు అనమాట. ఒకవేళ అప్పటికీ లేట్ అయితే కనుక మీకు పెన్షన్ అనేది అయితే కనుక తొలగిస్తారు. తర్వాత తగిన కారణాల చేత మీరు ఎందుకు ఏ కారణం చేత పెన్షన్ తీసుకోలేదు, అలాగే సో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేస్తే ప్రభుత్వం తిరిగి మళ్ళీ మీకు పెన్షన్ అనేది అయితే కనుక పునరుద్ధరణ అయితే చేస్తుందన్నమాట. ఇక మనకి ఈ మే నెలలో ముఖ్యంగా ఏంటంటే కనుక పెన్షన్స్కి సంబంధించి అంటే యాభై ఏళ్ళ పెన్షన్స్కి సంబంధించిన విధి విధానాలు విడుదల చేయనున్నారు. ఈ కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ చేయనున్నారు. అలాగే మనకి ఏంటంటే కనుక ఇంట్లో ఇద్దరికి ఇస్తారా లేకపోతే ఒకరికే పెన్షన్ శాంక్షన్ చేస్తారనేది కూడా అయితే కనుక ప్రభుత్వం అయితే కనుక అఫీషియల్ అప్డేట్స్ అయితే విడుదల అయితే చేయనుంది. సో ఇది మన పెన్షన్స్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే అనమాట. దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.